పార్టీలో చేర్చుకునే విషయంపై కాంగ్రెస్ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ స్పష్టం చేశారు. స్థానికంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాజకీయ గురువు జానారెడ్డి రుణం తీర్చుకోవడానికి ఆయన కుమారుడు రఘువీర్ రెడ్డిని ఎంపీగా గెలిపించడానికే పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో పార్టీలో చేరినట్లు వివరించారు. తమ చేరికను కొంతమంది వ్యతిరేకించడం బాధాకరమన్నారు. ఆనాడు అనేక తీవ్ర ఒత్తిళ్ల మధ్య టీఆర్ఎస్ పార్టీలో చేరాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఆ విషయం కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ తెలుసని భార్గవ్ చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఘర్ వాపసి పిలుపు మేరకే స్వచ్ఛందంగా పార్టీలోకి వచ్చినట్లు తెలిపారు. ఎటువంటి రాజకీయ లాభాపేక్ష కోసం పార్టీలో చేరడం లేదని, బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కూడా ఎవరిపై ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని భార్గవ్ స్పష్టం చేశారు. మున్సిపాలిటీ మొత్తాన్ని దోచుకు తిన్నట్లు తనపై ఆరోపణలు చేయడం సమంజసం కాదన్నారు. పారదర్శకంగా పట్టణ అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పారు. తనపై చేసిన ఆరోపణలు ప్రజాక్షేత్రంలో నిరూపిస్తే దేనికైనా సిద్ధమని ఆయన తెలిపారు. స్థానిక నాయకత్వంతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఎమ్మెల్యే బీఎల్ఆర్తో సహా స్థానిక నేతలతో ఎటువంటి విభేదాలు లేవని చెప్పారు. ఎంపీ అభ్యర్థి రఘువీర్రెడ్డి గెలుపు కోసం స్వచ్ఛందంగా పనిచేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా జరుగుతున్న పరిణామాలపై మా వంతుగా మిర్యాలగూడ పట్టణ ప్రజలకు అందరికీ, మీడియా సోదరులందరికీ కూడా మీ ద్వారా మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ కూడా తెలియపరచాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మొదటి నుంచి కూడా ఎవరైతే రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినారో 100కి 99% మంది మేమందరం కలిసికట్టుగా ప్లస్ కాంగ్రెస్ పార్టీతోటే మా రాజకీయ ప్రస్థానం మొదలైందనే విషయం మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కేర్ ఆఫ్గా మిర్యాలగూడ టౌన్లో గంగాధర్ గారు అంటే మా నాన్నగారు ఉన్న విషయం కూడా అందరికీ తెలుసు. గత 7 సంవత్సరాల క్రితం అప్పుడున్న ఇబ్బందులు, అప్పుడున్న పరిస్థితుల వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ, ఇక్కడ లోకల్గా ఉన్న ముఖ్య నాయకులు, జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మాకున్న ఇబ్బంది, మాకు జరుగుతున్న కష్ట నష్టాల గురించి వారితో చర్చించి వారికి చెప్పి ఈ పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మేము వెళ్తున్నాం, వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి వారందరికీ తెలియపరిచి ఆ రోజున్న జిల్లా నాయకులు, మిర్యాలగూడ నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు మేము చెప్పి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు గత అంటే మా నాన్నగారు 34 సంవత్సరాలుగా జానారెడ్డి గారితో ఉన్న అనుబంధం, ఆయన ఉన్న 60 ఏళ్లలో రాజకీయ జీవితంలో 30 సంవత్సరాలు జానారెడ్డి గారితో, 30 సంవత్సరాలు చక్రం శ్రీనివాసరావు గారితో ప్రయాణం. శ్రీనివాసరావు గారి మరణం తర్వాత జానారెడ్డి గారితో గత 30 సంవత్సరాలుగా వారితో ప్రయాణిస్తున్నారు. వారి కుటుంబానికి చెందిన రఘువీర్ రెడ్డి గారు ఇక్కడ ఎంపిక చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా జానారెడ్డి గారితో వారు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు జానారెడ్డి గారి కుటుంబంతో ఉన్న అనుబంధం, వారి కుటుంబానికి మా కుటుంబానికి ఉన్న అనుబంధం దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం, జానారెడ్డి గారి కుటుంబం మీద ఉన్న అభిమానం కొద్దీ రఘువీరారెడ్డి గారి గెలుపు కోసం కృషి చేయాలి అనే ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు కూడా ఎవరైతే బాధపడతా ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మేము చేసినా అని అంటున్నారో, గత 4 సంవత్సరాలుగా వారు చేసిన వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ స్థానిక సంస్థలు ఇప్పుడు లేవు. ఇంకా సంవత్సరం తర్వాత ఎలక్షన్ జరిగితే ఏ రిజర్వేషన్లు ఏముంటాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఈ రిజర్వేషన్లు గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా చేయదా కూడా తెలియదు. ఇప్పుడు ఆ ఎలక్షన్ వాతావరణం ఇప్పుడున్న ఏకైక ఎలక్షన్ లోక్సభ ఎన్నికల్లో దేశ స్థాయిలో జరుగుతున్న ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీ మా అందరికి దగ్గరైన జానారెడ్డి గారి కుటుంబాన్ని చూస్తుంది కాబట్టి చేయాలన్న ఏకైక లక్ష్యంతో అందరం కూడా ఈ నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మేము తీసుకునే నిర్ణయానికి, పార్టీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం. వాళ్ళందరూ పిలిస్తే కలిసి పనిచేస్తాం, లేకపోతే ఏం చేయాలని ఆలోచించుకొని ఏదేమైనా కానీ అంతిమ లక్ష్యం ఈ ఎలక్షన్స్లో జానారెడ్డి గారి కుమారుడైన రఘువీరారెడ్డి గారి అత్యధిక మెజారిటీతో గెలిపించడం. మాకు లక్ష్మారెడ్డి గారితో కానీ అక్కడ ఉన్న పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులు ఎవరితో కూడా ఎటువంటి విభేదాల్లో ఎవరి మీద కూడా మేము పోలీస్ కేసు పెట్టించిన దాఖలాలు మా దగ్గర ఎవరు, మేము ఎటువంటి అక్రమమైన వ్యాపారాలు లేదే మున్సిపల్లో కావచ్చు, ఇంకా వేరే డిపార్ట్మెంట్లలో ఎక్కడ కూడా నిధులు కానీ ఏది చేసిన దాంట్లో మా పాత్ర లేదు. అది మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఎలక్షన్స్ అయిపోయాక మీరు మేము కలిపి అన్ని డిపార్ట్మెంట్లలో రెవెన్యూ కానీ, భూ దందాలు కానీ, ఇసుక దందాలు కానీ, బియ్యం దందాలు కానీ, ఏ రకమైన దందాలు మేము చేసిన వాళ్ళమైతే మీరు ప్రజలందరి సమక్షంలో పెట్టండి. వాళ్ళు ఏది చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు లక్ష్యం మాత్రం రఘువీరారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించే లక్ష్యంగా పనిచేస్తాం.